Hi everyone, welcome back to our channel Nazimunisha cooking and vlogs. ఈరోజు మన ఛానల్లోని ముస్లిం స్టైల్ మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాము. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యానీ రెడీ. ఎలా చేసానో చూసేద్దామా ప్రాసెస్. దీనికైతే ఇప్పుడు నేనైతే కేజీ పావు బిర్యానీ అయితే రెడీ చేస్తున్నాను, మటన్ బిర్యానీ. దానికి గాను ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి అలాగే గరం మసాలా స్పైసెస్ అయితే వేసాను. అవి కొంచెం మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటని చూద్దాము. చూసారా, ముందు మనం ఎప్పుడు కూడా బిర్యానీకి మనకి టేస్ట్ రావాలి అంటే పచ్చిమిర్చి అనేది కంపల్సరీ వేయించుకోవాలి, డైరెక్ట్గా వేయకూడదు. ఇలా కొంచెం వేగిన తర్వాత నేను పొడవుగా కట్ చేసుకున్న టమాటాలు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇవి కొంచెం దోరగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. బిర్యానీకి ఎప్పుడు కూడా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు పొడవుగానే కట్ చేయండి, అలా అయితేనే బిర్యానీ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా అడ్డదిడ్డంగా కట్ చేయకుండా ఒకే సైజులో కట్ చేయాలి. ఇప్పుడు మన ఆనియన్స్ అయితే వేగిపోయాయి కాబట్టి నేనైతే టమాటా యాడ్ చేసేస్తున్నాను. ఇవి మొత్తం దోరగా మగ్గిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. టమాటా కూడా పొడవుగానే కట్ చేయండి, బిర్యానీ ఎప్పుడు చేసినా సరే పొడవుగా కట్ చేయండి ఆనియన్స్, అలాగే టమాటో కూడా రెండు కూడా పొడవుగానే కట్ చేయాలి. తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత నేనైతే కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఈ మూడు కొంచెం బాగా కలిసిన తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా, గరం మసాలా బాగా కొంచెం మనకి దగ్గర పడ్డాయి కదా, ఇవి కొంచెం ఆయిల్ తేలుతుంది మనకి. ఆనియన్స్ కూడా బాగా వేగిపోయి మనం వేసిన టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మనం ఎప్పుడు బిర్యానీ చేసినా సరే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుబ్బింది వేసుకోండి, అప్పుడే మన బిర్యానీ అయితే గుమగుమలాడుతుంది. ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్తో అయితే మీరు ఎప్పుడు కూడా బిర్యానీ చేయకండి. అంటే ఎప్పుడైనా అర్జెంట్ అంటే చేసుకున్నా పర్వాలేదు, కానీ ఎప్పుడైనా సరే స్పెషల్ అకేషన్స్ ఏవైనా సరే చేసుకోవాలి అనుకునేటప్పుడు అయితే ఎప్పటికప్పుడు రుబ్బింది అయితేనే మన బిర్యానీ అనేది గుమగుమలాడుతుంది అనమాట. ఆహా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అయిపోయింది మనకి బిర్యానీకి ఇవన్నీ మాగిపోయాయి కదా, మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్లో తేలుతుంది అనమాట. మనకి బాగా తేలింది కాబట్టి ఇప్పుడైతే గరం మసాలా అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసుకుందాము. నేనైతే చెప్పాను కదా కేజీ పావు బిర్యానీ అయితే వండుతున్నాను. నేను దానికి తగ్గట్టుగా గరం మసాలా ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను అనమాట. ఇవి మూడు కూడా మనకు అంటు పట్టకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. మనకు మసాలా ఎంత బాగా ఏగి మన ఆయిల్ అంత పైకి తేలుతుందో బిర్యానీ అనేది అంత పర్ఫెక్ట్గా మనకి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేనైతే మటన్ అయితే ఇందులో వేసేస్తున్నాను. నేను మటన్ ఆల్రెడీ ఉడకబెట్టేసి తీసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ కర్రీలోని కుక్కర్లోని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు మటన్ ఉడికించి తర్వాత ఇందులో వేసుకుంటున్నాను. వీటికి కూడా మనం రెడీ చేసుకున్న మసాలా మొత్తం కూడా దీనికి అద్దె అంటే వరకు మనకి బాగా ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు చూసారు కదా, ఇవన్నీ కరెక్ట్గా మగ్గిపోయాయి కాబట్టి నేనైతే కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకుని మసాలా చూసారా అడుగు పడుతుంది కదా, అలా పట్టకుండా మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా మసాలా అంతా మాడిపోకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు కేజీ పావు వేసుకున్నానని, ఆ కేజీ పావు రైస్కి డబల్ వాటర్ అయితే మనం ఎసరు వేసుకోవాలి. ఎసరు వేసుకున్న తర్వాత కొంచెం దాని ఎసరికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మా టింగర్ది మా పాప ఏం చేసిందంటే, మమ్మీ నీకు హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తా అని చేసి నాకు చాలా పెద్ద హెల్ప్ చేసింది అనమాట. నేను వాటర్ వేసే క్లిప్ అయితే ఎగరగొట్టేసింది, అది వీడియో క్లిక్ చేయకుండా వదిలేసింది అనమాట. దానివల్ల ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది, ఏమీ అనుకోకండి, వాటర్ వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నాకు ఇది పండగ బంపర్ ఆఫర్ అనమాట. పిల్లలుంటే ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్లు అయితే తప్పవు కదా. చెప్పాను కదా నేనైతే కేజీ పావు బిర్యానీ చేస్తున్నానని. దానికి అంటే మనం ఒక గ్లాస్ రైస్ అయితే 2 గ్లాసులు వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. నేనైతే ఇందులో ఇప్పుడు బాగా ఎసరికి వెళ్ళిన తర్వాత ఇందులో రైస్ కూడా వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనకి కొంచెం ఒక రైస్ కొంచెం పొలుకు వచ్చే వరకు కూడా హైలోనే ఉడికించుకోవాలి బాగా. చూసారా మన బిర్యానీ అయితే గుమగుమలాడుతుందండి. రైస్ కూడా నేను వేసేసాను, అలాగే మటన్ కూడా వేసాను. నేను ఆల్రెడీ మటన్ తీసుకొని శుభ్రం చేసిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా వేసి అందులో నేనైతే ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ముందే మటన్ ఉడికించేసుకొని పెట్టుకున్నాను అనమాట. అది ఈ ఎసరులో వేసాను. మటన్ డైరెక్ట్గా అయితే మనకు ఉడకదు అని మనకు బిర్యానీ అయితే దగ్గర పడుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం చూసారా ఆయిల్ అంతా తేలింది కాబట్టి ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాము. చూసారా అక్కడక్కడ మనకి బిర్యానీ అనేది చిన్న పలుకుందనమాట. ఒక్కసారి కలుపుకుందాము. బిర్యానీ ఎప్పుడు చేసినా సరే మీరు ఎక్కువగా కలిపేయకండి, కలపకుండా ఉంటేనే బిర్యానీ అనేది టేస్ట్ వస్తుందన్నమాట. మనకి ఇప్పుడు స్మెల్ అయితే ఇల్లంతా గుమగుమలాడుతుందనమాట. ప్రతి ఒక్కరికి నోటంట నీళ్ళు రావాల్సిందే, అంత స్మెల్ వస్తుంది ఈ మగ్గే టైంలోనే. ఇప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలి మనం. మీకు ఇక్కడ ఈ ప్రాసెస్లో చిన్న చిట్కా ఏంటంటే, మీకు మొత్తం అయిపోయింది, మీకు ఇంకా చిన్న పలుకు ఉంది అంటే కొంచెం గ్లాసులోని హాట్ వాటర్ తీసుకొని సెంటర్లో చిన్న హోల్లా చేసి ఆ హాట్ వాటర్ అనేది అందులో వేసుకుంటే మన పులావ్ అనేది పువ్వులాగా పర్ఫెక్ట్గా ఎక్కడ చిన్న పలుకు కూడా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నేనైతే పైన కొంచెం నిమ్మకాయ వేసుకుని, చాలామంది అయితే ఎసరులోనే వేసేస్తారు నిమ్మకాయ, నేనైతే ఎసరులో వేయను, ఇలాగ జస్ట్ దించే ముందు అయితే వేస్తాను. ఎసరులో నేను కొత్తిమీర అయితే వేసేస్తాను డైరెక్ట్గా, ఇలాగ పైన వేయకుండా. ఇలా ఒకసారి ట్రై చేయండి, బిర్యానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నాకు పలుకు లేకుండా బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా ఉందనిపించింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే బిర్యానీ డేసా దించకుండా పైన ఈ బిర్యానీలో ఉండే ఆవిరి పోకుండా ఏదైనా బరువుగా ఉన్నది పైన పెట్టేయండి. అప్పుడు మన బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారా, మనం ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ. Thank you for watching.